నాకు తెలిసినంత వరకు మనకి ఒకరు వచ్చి ధైర్యం చెప్పే సిచ్యువేషన్కి మనమైతే ఉండకూడదు. ఎందుకు చెప్తున్నాను అంటే మన సమస్యలు మనవి, మనం చేసుకున్న వాటికి ఎవరో వచ్చి మనకు ధైర్యం చెప్పాలి అని, సపోర్ట్ చేయాలి అని అనుకోకూడదు. మనకి మనమే ధైర్యం అంటే మనం చేసిన వాటికి మనమే ధైర్యం చెప్పుకుంటూ మనమే ఎదుగుతూ ఎప్పుడైతే సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి ఉంటామో అప్పుడే మనము ఏదైనా సాధించగలము. ఎవరో వచ్చి ఏదో చెప్తారు, ఏదో సపోర్ట్ చేస్తారు, వారి వల్ల మనం బతుకుదాము, వారి వల్ల నిలబడదాము, వారు లేనిదే మనం బతకలేము అని ఎప్పుడు అనుకోకూడదు. నాకు నేనే ధైర్యం, నాకు నేనే ధైర్యంగా ఉండి ప్రతిదీ సాధించగలను అని అనుకున్నప్పుడే మనం ఏదైనా సాధించగలము. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనకి మనమే ఏదైనా సరే సాధించుకునే రీతిలో మనము ఉండగలిగినప్పుడు ప్రపంచంలో దేన్నైనా ఎదిరించగలము, దేన్నైనా సాధించగలము. నచ్చితే లైక్ చేయండి.